గ్రామంలోని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా సైన్స్ ఎక్స్పో నిర్వహించడమైనది గూడూరు మండల విద్యాశాఖ అధికారి కాంచన ముఖ్య అతిథిగా విచ్చేసి సైన్స్ ఎక్స్పో ప్రారంభించారు మండల విద్యాశాఖ అధికారి కాంచన ముఖ్య అతిథిగా విచ్చేసి సైన్స్ ఎక్స్పో ప్రారంభించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు సైన్స్ పట్ల శాస్త్రీయ దృక్పథం పెంచుకొని అవగాహన చేసుకొని పరిశోధనల పట్ల ఆసక్తి పెంచుకోవాలని తెలిపారు శ్రీగాయత్రి విద్యార్థులు వందకు పైగా వర్కింగ్ మోడల్స్ ప్రదర్శన చేయడం అభినందనీయమని కొనియాడారు అనంతరం విద్యార్థులు నృత్య ప్రదర్శనలతో స్కిట్స్ తో మూడ నమ్మకాలు విడాలని అద్భుతంగా తెలిపారు సైన్స్ సైన్స్ ఉపాధ్యాయులు సత్కరించారు ఈ కార్యక్రమంలో విశ్రాంత సైన్స్ టీచర్ వెంకటేశ్వర్లు కరెస్పాండెంట్ శివకుమార్ రెడ్డి ఉపాధ్యాయులు సుప్రజ రాఘవయ్య మల్లికార్జున్ శిరీష ఝాన్సీ శ్రీహరి విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు अली सर अली सर सर प्लीज सर टुडे इज माय बायोलॉजी प्रोजेक्ट नेम इज नला रिप्रोडक्शन इन गटरिया वी आर द पार्ट्स ऑफ गटरिया पैटर्न हैपेंस इलमेंट एंड शैमेन कैपल्स style and and obvious thank you it's medium high school Today's my biology project is digestive system this is the working model of digestive system we can see the digestive system the digestive system break down food into nutrition which is required for our body for repair growth and energy జాతిచ్చిన మమతల శాంతిక గోతమ అబ్ విభూషణ భారత రత్నీ కుసలా

ఆన్ ది అకేషన్ ఆఫ్ నేషనల్ సైన్స్ డే టుడే ఇది శ్రీగాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్స్ ఎక్సిబిటెడ్ డిఫరెంట్ మోడల్స్ అండ్ ప్రాజెక్ట్స్ అబౌ ప్రాజెక్ట్స్ ఆర్ ఎక్సిబిటెడ్ ఇట్ ఈ వెరీ గ్రేట్ థింగ్ డన్ బై అవర్ సైన్స్ టీచర్స్ సుప్రజా మేడం రాఘవయ్య సార్ మల్లికార్జున సార్ శ్రీషా మేడం అండ్ జాన్సీ మేడం We are very thankful to all the and Department of and Science subjects. Plastic, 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 plastic. Uh, yes. Students, all of you get ready to explain to our today's awesome. chief guest, MBO Madam and PV Sir and all our teachers and parents. Our students exhibited nearly hundred above projects. So it contains working models, some of the chart explanations, most of the working models only, done by our students on the event of National Science Day. साथ का पार्श्व दर्पण अगर स्टाइल स्टाइल आंदोलन के लिए बहुत ज़रूरी है। और इस विपणन के लिए इस तरीके की ये बाय नीचे लिविंग प्रोड्यूस प्रोड्यूस किस्मों ने नाइट इसका जीव बढ़ेगा, जीव बढ़ेगा। నీ కొడుకు చేత కూడా చేస్తున్నారమ్మా నేను ట్రైట్ కట్టాను ఇదిగో నిమ్మకాయతో రెండు రోజుల్లో తగ్గిపోతుంది తీసుకెళ్ళండి 4 రోజుల తరువాత అండి ఏమైంది జాస్వా వారం రోజుల నుండి స్కూల్కి రావట్లేదు వారం రోజుల నుంచి ఒంట్లో బాగోలేదు హాస్పిటల్కి తీసుకువెళ్ళారా లేదు తాగేదో వేయించాను స్కూల్లో చెప్పారు ఎలాంటి వాడిగా అన్నిటికీ హాస్పిటల్కి అలాగే ఏమైంది ఏమైందో తెలియడం లేదు సార్ వారం రోజుల నుంచి పైకే వెళ్ళడం లేదు చాలా ఆలస్యమైంది కామేళ్ళు ముదిరిపోయి ఉన్నాయి చాలా క్రిటికల్గా ఉంది ఈ రోజులు ఏమి చేస్తున్నారు ఈ రోజుల్లో కూడా మంత్రాలు తంత్రాలు ఏంటమ్మా మేము మెడిసిన్ రాయిస్తాను వాడండి అలాగే సర్దుకుండా మూడో నమ్మి హాస్పిటల్కి తీసుకెళ్ళకుండా తావీదులు మంత్రాలు అని చేసుకున్నారు కానీ అబ్బాయికి వచ్చిందేమో జాండీస్ కామెరలు వచ్చాయి కానీ వాళ్ళ అమ్మగారు ఏం చేశారు మంత్రగాడిని నమ్మి మంత్రగాడి దగ్గరికి తీసుకెళ్లారు జాండీస్ వస్తే మంత్రగాడి దగ్గరికి వెళ్ళాలా హాస్పిటల్కి వెళ్ళాలా హాస్పిటల్కి వెళ్ళాలి వాళ్ళకి పట్టింది దయ్యము కాదు భూతము కాదు గాలి కాదు ధూళి కాదు వాడికి ఏమొచ్చింది జాండీస్ వచ్చింది ఓకేనా కామెర్లు కానీ వాళ్ళ అమ్మ మెదరు వేరే వాళ్ళని చెప్పిందిని మంత్రగారి దగ్గరికి తీసుకెళ్ళింది వాడికి ఏమైనా నయం అయిందా ఆ బాబుకి లేదు హాస్పిటల్కి వెళ్ళి ఇచ్చిన మెడిసిన్ వాడితే దిస్ ఇస్ హ్యాపీ ఫ్యామిలీ మూడు నమ్మకాలు వద్దు సైన్స్ ఏం వద్దు థ్యాంక్ యూ మూడు నమ్మకాలు వద్దు సైన్స్ ఏం వద్దు మూడు నమ్మకాలు వద్దు సైన్స్ ఏం వద్దు థ్యాంక్ యూ ఐజాకు న్యూటను అండ్ తిను పలుకు సివి రామన్ను ఆర్యభట్ట పలుకు చంద్రబోసు ఆనందీబాయి పలుకు పలుకు తల్లి పలుకు నీకే కష్టం వచ్చిందో పలుకు ఇదిగో సోదమ్మాయి మా గేదె పొలంకెళ్ళి మూడు రోజులైంది ఇప్పటి వరకు ఇంటికి రాలేదు దానిది దాని గేదె ఏ దిక్కులు పోయిందో కాస్త మంత్రమేసి చెప్పరాదు ఐదాకు ఆయన అయిన పలుకు నీకేది తెలుసో నాకు అంతే తెలుసు నాకెంత తెలుసో నీకు అంతే తెలుసు నీకేది పోయిందో నాకెట్లా తెలుసు మాయా లేదు మంత్రం లేదు పలుకు తల్లి పలుకు నీకే కష్టం వచ్చిందో పలుకు అలా అంటావా సరే దీనికి జవాబు చెప్పు చూద్దాం మా కూతురు చిన్నప్పుడు చాలా బాగా పుష్టిగానే ఉండేది కానీ ఇప్పుడు ఏం తినట్లేదు ఊరికే మంచాన్ని పడుతుంది దానికి ఏదైనా గాలి సోకిందంటావా పూజలు గట్రా ఏమన్నా చెప్పిమంటావా చెప్పు ఎంత డబ్బైనా ఖర్చైనా పర్లేదు నా కూతురు బాగుంటే నాకు అదే చాలు అది సాకుని అంటీలు పలుకు బయాలజీ పలుకు వైరాలజీ పలుకు గాలి లేదు ధూళి లేదు రక్తంలో ఏదో మార్బై ఉంటుంది పెట్టు డ్రై ఫ్రూట్స్ పెట్టు ఫలితం లేకపోతే డాక్టర్ కి చూపెట్టు నా నోట సైజు మాటే పలుకు పలుకు తల్లి పలుకు నీకే కష్టం వచ్చిందో పలుకు ఆహా అలా అంటావా సరే గాని దీనికి జవాబు చెప్పు చూద్దాం మొన్న మా చెల్లి కూతురికి అమ్మవారి పోసింది రోజు కళ్ళు తాగిపిస్తున్నాం అది మంచిదేదంటావా పసులు కూడా ఏమన్నా తాగిపించమంటావా టీచర్స్ యొక్క ఇది చాలా అద్భుతంగా ఉంది వాళ్ళని అందరి తరఫు తరఫు మీకు విచ్చేస్తున్నాం అందరూ కూడా చాలా చక్కగా ఎక్స్ప్లెన్ చేశారు ఎక్స్ప్లెనేషన్ పాటు బాగుంది అందరూ కూడా ఎక్స్ప్లెనేషన్ బ్రహ్మాండంగా పిల్లలు చూపిట మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది థ్యాంక్ యూ ఆల్ బీకర్స్ ఇవాళ గుడిపట్నంలో ఉన్నటువంటి శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో నేషనల్ సైన్స్ డేని పురస్కరించుకొని ఇవాళ సైన్స్ ఎక్స్పో కండక్ట్ చేయడం జరిగింది సో ఈ కార్యక్రమంలో మా శ్రీకాయత్ విద్యార్థులు సుమారుగా వందకు పైగా సైన్స్ వర్కింగ్ మోడల్స్ ప్రాజెక్ట్ మోడల్స్ అలాగే చార్ట్ మోడల్స్ ఇలా అద్భుతంగా ప్రదర్శించడం జరిగింది సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సో గుడు ఎంబీఓ మేడం కాంచనా మేడం గారు విచ్చేసి విద్యార్థులు అందరూ ప్రదర్శించిన ఎగ్జిబిట్స్ అన్ని పరిశీలించడం జరిగింది సో ఈ సభాముఖంగా మేడం కూడా థ్యాంక్ యూ థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ వెరీ మచ్ మేడం అలాగే మాధవ అతిథి పీవీ సార్ సో నాకు గురువు గారు సో సార్ కూడా విచ్చేసి అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు థ్యాంక్ యూ సార్ అలాగే అందరి సమక్షంలో సైన్స్ టీచర్స్ అయినటువంటి సుప్రజ మేడం సో రాఘవయ్య సార్ మల్లి సార్ శ్రీష మేడం ఝాన్సీ మేడం అందరికీ కూడా యాజీమాన్యం దొరుకుతాయి ఇంత చక్కగా అరేంజ్మెంట్స్ దట్ దట్ మీన్స్ మోడల్స్ ఎగ్జిబిట్స్ అని పెట్టేందుకు మీకు అందరికీ కూడా సో ఈ స్వభా ముఖ్యంగా థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ వెరీ మచ్ మేడం థ్యాంక్ యూ మచ్ పిల్లల్లో ఉన్నటువంటి ఎన్నర్ ఫెసిలిటీస్ ఏమైతే అంటాయో వాటర్ని బయటకి వచ్చే చాలా అవసరం కాబట్టి నైస్ హాఫ్స్ అనే తెలుస్తో చాలా తయారు చేశారు పిల్లలు కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు సో ఇటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పరచిన యాభిమానానికి అదేవిధంగా చక్కగా నేర్చుకుని చెప్పినటువంటి పిల్లలకి కూడా చాలా ధన్యవాదాలు ఇటువంటి పేరెంట్స్ కూడా చాలా కోఆపరేట్ చేస్తేనే ఇటువంటివి చేయగలిగి ఎవరైనా కూడా వాళ్ళకు కూడా తెలియజేస్తున్నారు సైన్స్ టీచర్స్ కూడా వాళ్ళ యొక్క కృషి కనపడుతుంది ఇక్కడ బాగా పిల్లల ఇవన్నీ కూడా చిన్న విషయం కాదు ఎన్నో రోజులు క్రమపడతా కానీ ఎగ్జిబిట్స్ కయర్ చేయడం అనేటువంటి జరగదు కాబట్టి అందరు కూడా ఇచ్చి నా యొక్క తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ పురుషా ఫ్యాషన్ పురుషా ఫ్యాషన్ కుమ్మరి వీధి గూడూరు మగ మహారాజుల ఉందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడ లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుషా ఫ్యాషన్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీ షర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్స్ చైన్స్ స్పెట్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్ ఇచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ డబల్ సెవెన్